Good morning, my dear brothers and sisters in Christ. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ఈ ఉదయకాల సమయంలో వాగ్దాన సందేశాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ శుభాలు ప్రకటిస్తున్నాను. బాగున్నారా మీరంతా? క్షేమంగా ఉన్నారు కదా? మీ కుటుంబం బాగున్నారా? గత రాత్రి దేవుడు చక్కని విశ్రాంతిని మనకు అనుగ్రహించి ఈరోజు మరొక నూతనమైన రోజును మన జీవితంలో దేవుని బహుమానంగా ప్రభు మనకిచ్చారు. ఎందుకు దేవుడు తన జీవాన్ని మనలో ఉంచుతున్నారు అంటే, మనందరం ఆయన స్తుతించు వరంగా ఉండాలని, ఆయన గణపరచు వరంగా ఉండాలని, దేవుని యొక్క మార్గములో మనం పయనిస్తూ ఆయన చిత్తాన్ని నెరవేర్చు వరంగా ఉండాలనే అనుదినము దేవుడు తన కృపను మన పట్ల విస్తరింపు చేస్తున్నాడు. ఆ కారణాన్ని బట్టి మనం ప్రభువును స్తుతించాలి, గణపరచాలి. ప్రాముఖ్యంగా మీరంతా కూడా దేవుని మార్గములో కొనసాగుతూ, ఆయన చిత్తంలో కొనసాగుతూ, ప్రార్థనలో ఎదుగుతూ దేవుని కృపలో వర్ధిల్లాలని మీకోసం ప్రత్యేకంగా ప్రతిరోజు ప్రార్థిస్తున్నాము. మా కోసం కూడా మీరు ప్రార్థిస్తున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అందించబడుతున్న వాగ్దాన సందేశాల ద్వారా మీలో చాలామంది ఆధ్యాత్మికంగా బలపడుతున్నారు. మిమ్మును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు వాగ్దానం కోసం కనిపెడుతున్నారు కదా. 103వ కీర్తన 11వ వచనాన్ని ఈరోజు ధ్యానాంశంగా మనం చదువుకుందాం. Shall we turn our Bibles to Psalm 103 and verse 11? భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. చూడండి, కీర్తనకారుడు ఈ మాట రాస్తూ భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతంగా ఉన్నదో. ఎంత ఉన్నతంగా ఉంది? భూమి మనందరికీ తెలుసు, ఎందుకంటే భూమి మీద మనం ఉన్నాం కాబట్టి. ఆకాశం మనకు తెలుసు, ఎందుకంటే తలెత్తి పైకి చూస్తే ఆ విశాలం అంతా కూడా ఆకాశం అనుకుంటున్నాం కదా. ఆకాశపు అంచు ఎవరైనా చూసారా? ఆకాశం ఎంత ఎత్తులో ఉంది ఎవరైనా గమనించారా? విమానాలు ఎగిరే ఎత్తు ఒకటి ఉంటుంది, ఆ తర్వాత రాకెట్లు స్పేస్లోకి వెళ్ళే ఎత్తు ఒకటి ఉంది, గ్రహాలని చేరుకోవడానికి వెళ్ళే ఎత్తు వేరు, లేదా ఈ యూనివర్స్లో ఎక్కడెక్కడ ఏ గ్రహాలు ఉన్నాయి, ఏ స్థాయిలో ఉన్నాయో తెలుసుకోవడానికి శాస్త్రవేత్తలు ఉపయోగించే పరికరం ఒకటి ఉంటుంది, దాన్ని టెలిస్కోప్ అంటారు. ప్రాముఖ్యంగా 1609వ సంవత్సరంలో ఇటాలియన్ ఫిజిసిస్ట్ గెలీలియో గెలీలాయ్ అనబడే వ్యక్తి వెనిస్ అనే నగరంలో ఒక టెలిస్కోప్ను కనిపెట్టి ప్రయోగాత్మకంగా ప్రపంచాన్ని పరిచయం చేశాడు. అప్పటి నుంచి టెలిస్కోప్ అనే ఆ పరికరం ద్వారా ఆకాశాన్ని చూడడం మనిషి నేర్చుకున్నాడు. ఆ తర్వాత అక్కడి నుంచి టెలిస్కోపులు తయారు చేయడం ప్రారంభించారు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన టెలిస్కోపు మనందరికీ తెలుసు, హబుల్ టెలిస్కోప్. అది కొంతకాలం చాలా చక్కని సేవలు అందించి ఆకాశం యొక్క వింతలన్నీ కూడా, విచిత్రాలన్నీ కూడా ప్రపంచానికి తెలియజేసింది. అయితే హబుల్ టెలిస్కోప్ కన్నా సఫిస్టికేటెడ్ టెలిస్కోప్ ఇప్పుడు వాడుతున్నారు నాసా వాళ్ళు. నేషనల్ ఏరోనాటిక్స్ స్పేస్ అడ్మినిస్ట్రేషన్ అమెరికాలో ఉంటుంది.
అంతరిక్ష పరిశోధనశాల. వాళ్ళ దగ్గర ప్రస్తుతం ఉన్న టెలిస్కోప్ ఏంటంటే జేమ్స్ వెబ్ స్పేస్ టెలిస్కోప్ అంటారు దాన్ని. ఎక్కడో సుదూరంగా ఉన్న గ్యాలక్సీలు, నెబ్యులాలను కూడా అది చాలా చక్కగా చూపిస్తుంది. కానీ ఇప్పటికీ కూడా ఆకాశం ఒక ఎత్తు కానీ దాని అంచు కానీ ఏ ఒక్కరు కనిపెట్టలేకపోయారు. ఇప్పుడు నాసా వాళ్ళు మరొక టెలిస్కోప్ వాళ్ళు డెవలప్ చేస్తున్నారు. ఇన్ఫ్రారెడ్ టెలిస్కోప్లు ఇవన్నీ కూడా రకరకాల టెలిస్కోపులు డెవలప్ చేస్తున్నారు. వారందరూ ఆశ ఏంటంటే అసలు ఈ విశ్వం యొక్క అంచు ఎక్కడుందో తెలుసుకోవాలని. కానీ కీర్తనకారుడు ఎప్పుడో రాస్తూ అంటున్నాడు, భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతంగా ఉందో. ఆ మాట యొక్క అర్థం ఏంటంటే beyond our imagination, beyond our discovery. మనం ఊహించేదానికన్నా, మనం అనుకున్న దానికన్నా ఎంతో ఉన్నతమైంది ఆకాశము గనుక దేవుని కృప ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల అంతకన్నా అధికముగా ఉన్నది. Praise the Lord, hallelujah. మీరు ఎప్పుడైనా ఆకాశాన్ని చూసినప్పుడు, విశాలమైన ఆకాశాన్ని చూసినప్పుడు దేవుని కృప మన పట్ల కూడా అంతే విశాలంగా ఉందని, అంతే అధికంగా ఉందని గమనించాలని లేఖనం సెలవిస్తూ ఉంది. ప్రభునందు ప్రియులారా, దేవుని కృప అత్యధికంగా మన మీద కృమ్మరించబడాలంటే ఒక చిన్న కండిషన్ ఏంటో తెలుసా? ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలని. నిజంగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండేవాడు చెడుతనాన్ని అసహించుకుంటారని, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటయే నిజమైన జ్ఞానమునకు మూలమని బైబిల్ సెలవిస్తుంది కదా. చాలామందికి ఈ రోజుల్లో దేవుడు అంటే భక్తి ఉంది. అన్ని మతాల్లో కూడా భక్తి కార్యక్రమాలు కనబడుతున్నాయి. కానీ దేవుడు అంటే భయం లేదు. దేవుని యందు నిజమైన భయభక్తులు లేనందువల్లనే మనిషి విచ్చలవిడిగా పాపాన్ని చేస్తున్నాడు. అయితే దేవునికి మన జీవితాలు సంపూర్ణంగా సమర్పించి మారు మనసు రక్షణ పొంది ఆయన కృపలో వర్ధిల్లుతున్నప్పుడు ఆయన కృపను విశాలమైన రీతిలో మనం అనుభవించగలం. దేవుని కృప మన పట్ల చాలా అధికంగా ఉంది. లేఖనాలు జాగ్రత్తగా మనం పరిశీలన చేస్తే యోబు గ్రంథం 42:10 దేవుడు అధికముగా ఆశీర్వాదాన్ని దయచేయవాడనే మాట ఉంటుంది. యోబు తన యొక్క యథార్థతను పోగొట్టుకోలేదు. అన్నీ వదిలిపోయినాయి యోబుని, కానీ యథార్థత విడిచిపెట్టలేదు. ఆ కారణాన్ని బట్టి దేవుడు రెండంతల అధికముగా ఆశీర్వదించాడని లేఖనాల్లో మనం చూస్తున్నాం. ఆ తర్వాత కీర్తన గ్రంథం 4వ కీర్తన 7వ వచనం మనం చదివితే, అధికమైన సంతోషము నా హృదయంలో పుట్టించావన్నాడు కీర్తనాకారుడు. అంటే లోకంలో ఎవ్వరికీ లేని సంతోషాన్ని దేవుడు మనకిచ్చాడని. ఆ తర్వాత 105వ కీర్తన 24వ వచనం మనం చదివితే అక్కడ దేవుడు అధికమైన బలమును తన ప్రజలకు ఇస్తాడని. చూడండి, ఇవన్నీ ఆలోచన చేస్తూ ఉంటే దేవుడు అధికమైన వాటిని మనకి ఇవ్వాలని, ఆయన ఏదో తక్కువ తక్కువగా ఇచ్చి సరిపెట్టేసుకోండి పర్వాలేదనే దేవుడు కాదు. ఆయన సమృద్ధిగా ఇచ్చి దేవుడు అధికముగా మన పట్ల ఆశీర్వాదాలు కుమ్మరించేవాడు గనుక ఆయన మనం స్తుతింపబద్ధులమై ఉన్నాం. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఒకవేళ ఈరోజు నీ జీవితంలో ఒక కొరతతో బాధపడుతున్నావా? ఒక లేమి నీ జీవితంలో ఉందా? ఒక కొదువుతో నువ్వు ఏడుస్తున్నావా? నీ జీవితంలో లేవు అనేవి ఏమన్నా ఉన్నాయా? ప్రభు నీ జీవితంలో అధికమైన మేలు చేయడానికి ఇష్టపడుతున్నాడు. మీ పక్షంగా నా ప్రార్థన అదే, దేవునికి ఉద్దేశం కూడా అదే. మీరందరూ కూడా అధికమైన ఆశీర్వాదాలు అభివృద్ధి పొందాలని దేవుడు ఆశిస్తున్నాడు.
భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతంగా ఉందో ఆయన కృప అంత అధికంగా ఉంది. కాబట్టి మనం దేవుని స్తుతిస్తూ ఆయన కృపలో వర్ధిల్లుదాం. దేవుడు మిమ్మల్ని దీవించి బలపరిచి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, ఈరోజు మీరు మాకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు. మా పట్ల నీ కృప అధికముగా ఉంది కనుక నీకు స్తోత్రాలయ్యా. మా పాప జీవితాన్ని బట్టి అనేక సార్లు శాంతిని కోల్పోయి, నీతో సమాధానాన్ని కోల్పోయి, అగమ్య గోచరమైన స్థితిలో ఉన్న మమ్ములను నీ కృపతో ఆవరించి అధికమైన కృప కృమ్మరించి నీకు దగ్గరగా చేర్చుకున్నావు ప్రభువా, నీకు స్తోత్రాలు. భూమి కంటే ఆకాశం ఎంత విశాలముగా ఎంత ఉన్నతంగా ఉందో మా పట్ల కూడా అంతే విశాలమైన ఉన్నతమైన కృపను కృమ్మరించినందుకు నీకు స్తోత్రాలయ్యా. నీ కృపను పూర్తిగా తెలుసుకోవడం మా వల్ల కాకపోవచ్చు, కానీ సిలువలో నువ్వు మరణించడం ద్వారా నీ కృప నువ్వు వివరించావు ప్రభువా, నువ్వు వర్ణించావు కనుక నీకు స్తోత్రాలు. నీ ప్రేమ గొప్పది నాయన, నీకు వందనాలు. ఈరోజు మా పిల్లలు ఎంతమంది అయితే కృంగుదల్లో ఉన్నారో, సమస్యల్లో ఉన్నారో, ఇబ్బందులు ఉన్నారో వారందరిని లేవనెత్తండి. యోబును ఆశీర్వదించినట్టుగా అధికంగా వారిని ఆశీర్వదించండి. అధికమైన సంతోషం వారి హృదయాల్లో పుట్టించండి. అధికమైన బలాన్ని వారికి ఇవ్వండి. ఘనత మహిమ నీకే చెల్లిస్తూ యేసు నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. Amen, amen. God bless you dear friends. Have a wonderful day.
Christ Worship Centre ఓ బలమైన సంఘ ఉద్యమం. కొన్ని సంవత్సరాల క్రితం కేవలం ఇద్దరితో ప్రారంభించబడిన పరిచర్య నేడు ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మందిని ప్రభావితం చేయుచున్నది. Rajahmundry, Secunderabad, Bengaluru, Nellore, Dubai, Bahrain, Karimnagar, Visakhapatnam, Gadwal, Kovvur, Malakapalli, Sri Lanka, Bhutan, Addateegala, Kolamuru, Ongole, Ballari, Korukonda, Pothavaram, Nallajerla, Venkataramayagudem, Machilipatnam, ఇందిరానగరాలతో పాటు అనేక గ్రామాల్లో Christ Worship Centre ఆరాధనలు జరుగుచున్నవి. వాక్య సంబంధమైన ఉద్యమంలో పరిశుద్ధాత్మ సంరక్షణలో కొనసాగాలనుకునే ప్రతి ఒక్కరికి మా ప్రేమపూర్వక ఆహ్వానాన్ని అందిస్తున్నాము. రండి, ఆత్మతో సత్యముతో ప్రభువైన యేసుక్రీస్తును ఆరాధిద్దాం.
మీరు ఇంతవరకు విన్న దైవ సందేశం మరియు దేవుని సేవకులు చేసిన ప్రార్థన మీకు ఆశీర్వాదకరముగా ఉన్నదని విశ్వసించుచున్నాము. ఈ సందేశాన్ని మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. మీకు ఏదైనా ప్రార్థనా అవసరత ఉన్నచో మా ఫోన్ నంబర్లకు కాల్ చేయండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే విశ్వాసంతో సాగుచున్న ఈ పరిచర్యను ప్రోత్సహించండి. మరిన్ని వర్తమానాలు, పాటలు వినుటకు johnweslyministries అను మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనండి. ప్రభువైన యేసుక్రీస్తు కృప మీకు తోడైయుండునుగాక.